అ- అవసరాల కొరకు, అధికారం కొరకు, పదవుల కొరకు, పేటెంట్ల కొరకు, కాంట్రాక్ట్ల కొరకు పార్టీలు మారే వీళ్ళ సార్ నాకు మాట్లాడేది?
ప్లీజ్ జగదీశ్వర్ రెడ్డి గారు,
ఈ పనికి నా గురించి మాట్లాడేది?
జగదీశ్వర్ రెడ్డి గారు,
ఈ పార్టీలో ఉండి ఆ పార్టీకి పోయి బీజేపీకి పోతే కూడా బీజేపీలో ఉన్న ఆయనకు ఓటేయమని చెప్పిన గీల మాట్లాడతాడా? గీలగా నైతికత ఉందా? వీళ్ళ నైతికత ఉన్న వాళ్ళు ఒక్క మాట చెప్పాలంటే రాజకీయంగా వాళ్ళు ఏమన్నారు సార్, పదం అనకూడదు అన్నారు ఈ సభలో. వాళ్ళకి వీళ్ళు సార్, వీళ్ళిద్దరు వీళ్ళు నా గురించి మాట్లాడుతున్నారు. నాది తెలిసిన పుస్తకం, నా జీవితం అంతా.
రాజగోపాల్ రెడ్డి గారు.
అధ్యక్ష, నేను యాక్చువల్గా మీరు స్పీకర్గా ఎన్నికైన రోజు, ఆ సీట్లో కూర్చున్న రోజు నేను ఒక మాట చెప్పిన అధ్యక్ష. గతంలో నేను శాసనసభ్యునిగా ఉన్నప్పుడు పోయినసారి మాకు అడుగడుగున అడ్డంకులు సృష్టించిండ్రు, మాట్లాడే అవకాశం ఇవ్వలేదు, సమస్యల గురించి మాట్లాడే అవకాశం ఇవ్వలేదు. కానీ నేను మన ప్రభుత్వం మీరు సహకరించి ప్రతిపక్ష సభ్యులకు సమయం ఇవ్వాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధంగా వాళ్ళందరినీ కూడా వాళ్ళ గొంతు నొక్కేయొద్దని చెప్పి నేను మిమ్మల్ని అభ్యర్థించిన, నేను సహకరిస్తాను కూడా చెప్పిన అధ్యక్ష. కానీ ఈరోజు మొదటి రోజు నుంచి వాళ్ళ ప్రవర్తన చూస్తుంటే వాళ్ళ ప్రవర్తన చూస్తుంటే వాళ్ళ మాట్లాడే విధానం, గవర్నర్ ప్రసంగం మీద కూడా చూస్తుంటే చూస్తుంటే ఎంత ఎంత అధికారంలో పర్మనెంట్గా ఇక్కడనే ఉంటాం అనుకున్న వాళ్ళు ప్రజలు ఇచ్చిన షాక్ ట్రీట్మెంట్ తోటి అక్కడికి పోయిన తర్వాత మతి భ్రమించి ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతున్నారో అర్థమైతలేదు అధ్యక్ష. నిజంగా నిజంగా వాళ్ళు ఏమనుకున్నారు, ఈ తెలంగాణ రాజ్యానికి రాజు మేము, మీరందరు ప్రజలు, మీరు బానిసలు అనే ఒక భావనలో వాళ్ళు ఉన్నారు. కానీ ఈ ప్రజలు వీళ్ళు ఇన్ని పనులు గొప్ప పనులు చేసినామని చెప్పిన తర్వాత కూడా వీళ్ళ అహంకారమైన మాటలు చూసి బుద్ధి చెప్పాలని ఇక్కడ ఉన్న వాళ్ళని అక్కడికి పంపించారు అధ్యక్ష. ఇంకా కూడా బుద్ధి రాకుండా ఇంకా కూడా బుద్ధి రాకుండా ఇష్టం వచ్చినట్టు నోటికి పార్టీలు మారినామని చెప్పి మా బ్ర కోమటిరెడ్డి బ్రదర్స్ అంటున్నారు. మీ నాయకుడు kcr గారు ఏ పార్టీలో రాజకీయ జీవితం మొదలుపెట్టిండ్రు, ఆ తర్వాత కాంగ్రెస్ నుంచి టీడీపీకి ఎట్లా వచ్చిండ్రు, ఆ తర్వాత టీఆర్ఎస్ మూడు పార్టీలు మారిన చరిత్ర మీ నాయకుంది.
Subject
అది మర్చిపోవద్దు, మీరు అది మర్చిపోవద్దు అధ్యక్ష.
subject please.
నేను ఎక్కువ మా డిప్యూటీ సీఎం గారు ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ శ్వేతపత్రం సంబంధించి కొన్ని విషయాలు చెప్పిండ్రు. దాంట్లో ఆ బుక్లో క్లారిటీగా ఉన్నాయి నెంబర్స్. గత పది సంవత్సరాలలో వీళ్ళు చేసిన విధ్వంసం వల్ల ఈ విద్యుత్ సంస్థలు ఎట్లా నష్టాలకు పోయినాయి అని చెప్పి శ్వేతపత్రంలో చాలా డీటెయిల్గా ఉన్నది. అందులో లోతుగా నేను పోను అధ్యక్ష. అదేవిధంగా ఈ మంత్రి గారు మాట్లాడిన మాటలు విన్న తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా యాదాద్రి పవర్ ప్లాంట్ విషయంలో కానీ, భద్రాద్రి పవర్ ప్లాంట్ విషయంలో అవుట్డేటెడ్ టెక్నాలజీ తీసుకొచ్చి ఏ విధంగా మనకు నాలుగు రూపాయల యూనిట్ దొరికే పవర్ని ఆరు ఏడు రూపాయలకు పోయిందో వాళ్ళు చేసిన తప్పిదం మీద, అదేవిధంగా ఛత్తీస్గఢ్ తోటి మనం ఒప్పందం చేసుకొని సకాలంలో డబ్బు చెల్లించకుండా ఈరోజు బయట ఎక్కువ రేటుకు ఛత్తీస్గఢ్ అగ్రిమెంట్ కాదని చేసిన పొరపాట్ల మీద ఎంక్వైరీ చేస్తామని చెప్పి చాలా డీటెయిల్గా చెప్పారు అధ్యక్ష. వీళ్ళ భవిష్యత్తు ఎక్కువ రోజులు ఏం సమయం పట్టదు, మీరే ఎంక్వైరీ ఆర్డర్ ఇచ్చిండ్రు, ముఖ్యమంత్రి గారు ఆదేశించిండ్రు, దర్యాప్తు సంస్థలు ట్రాన్స్పరెంట్గా బయటకు వచ్చిన తర్వాత వీళ్ళ గురించి ఇప్పుడు ఆలోచించుకుంటే జాలేస్తుంది, బాధ అవుతుంది, రాబోయే రోజుల్లో వీళ్ళ పరిస్థితి ఎట్లుంటుందని చెప్పి భయంకరమైన పరిస్థితిలో మీరు నెట్టబోయబడతారు. మీరు చేసిన తప్పులు మామూలు తప్పులు కాదు. ఈ రాష్ట్ర ప్రజల జీవితాలతో ఆడుకొని ఎన్నో ఆశలతోటి ఆత్మ బలిదానంతో వచ్చిన తెలంగాణని అప్పులపాలు చేసి ఈయన అంటాడు ముఖ్య మన మంత్రి గారు, మాజీ మంత్రి గారు కిరసనాయల దీపంలో చదువుకున్నంట. ఈ కిరసనాయల దీపంలో చదువుకున్న మాజీ మంత్రి, కిరాయి ఇంట్లో ఉన్న మాజీ మంత్రి రెండు వేల పద్నాలుగులో ఈరోజు నాగారం తుంగతుర్తిలో బంగ్లా కట్టి వెయ్యి కోట్లు ఎట్లా సంపాదించిన అధ్యక్ష? ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి అధ్యక్ష?
సబ్జెక్ట్ సబ్జెక్ట్ రండి.
రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని అప్పులోకి నెట్టేసి, ఈ పవర్ మినిస్టరు విద్యుత్ సంస్థలను అప్పులోకి నెట్టేసి, ఈయన మంత్రిగా మాత్రం భూములు, ఇసుక మాఫియా వేల కోట్లు దోసుకున్న చరిత్ర ఈయనది మాకు చెప్తున్న అధ్యక్ష.
రాజగోపాల్ రెడ్డి గారు సబ్జెక్ట్.
అధ్యక్ష మరి అన్ని మాటలు నన్ను అన్నప్పుడు నేను మాట్లాడగా అధ్యక్ష, నన్ను పార్టీ మారినమని అధ్యక్ష అన్నాడు. అధ్యక్ష ఈ పార్టీలో ఉన్నా ఆ పార్టీలోకి పోయినా ప్రభుత్వ వ్యతిరేకంగా పోరాటం చేసి నా ఆశయం లాశం లక్ష్యం ఒకటే అధ్యక్ష, ఈ కుటుంబ పాలన పోవాలి, నియంత పాలన పోవాలని తెలంగాణ సమాజం మొత్తం తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తే మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వచ్చిన మీకు అర్థం కాలేదా? నాలాంటి వ్యక్తి మళ్ళీ వాపసు వచ్చిందంటే మీ పని అయిపోయిందని మీకు అర్థం కాలేదా? నేను వచ్చిన తర్వాత మీరు అటుపక్క పోయిన మాట మర్చిపోకండి. పార్టీ మారింది ప్రజల కోసం, ఆనాడైనా ఈనాడైనా ప్రజల పక్షాన నేను గొంతు విప్పింది తప్పితే వీళ్ళ పదవులకు డబ్బులకు ఆశపడే వ్యక్తులం కాదు. మీలాగా వంగంగి దండాలు పెట్టి జీవుదుడని చెప్పి మీ మాజీ ముఖ్యమంత్రి గారి దగ్గర పదవుల కోసం నోరు మెదపలేని వ్యక్తులు అధ్యక్ష వీళ్ళు.
రాజగోపాల్ రెడ్డి గారు సబ్జెక్ట్.
వీళ్ళు నిజంగా ఒక అధ్యక్ష ఒక్క మాట చెప్తా వీళ్ళకు అధ్యక్ష, ఈరోజు విద్యుత్ సంస్థలు కానీ నీటిపారుదల ప్రాజెక్టులు కానీ ఈ మంత్రివర్యులు, ఈ ఎమ్మెల్యేలు, అధికారులు ధైర్యంగా మాజీ ముఖ్యమంత్రి గారి దగ్గర ధైర్యంగా చెప్పలేకపోయారు కాబట్టి ఈ అనర్థం జరిగి ఈ రాష్ట్రం అప్రపాలైంది. మీకుందా ఆ ధైర్యం? ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు అధ్యక్ష, ఒక యువకుడు. మేము చెప్తున్నాం అధ్యక్ష, నిజంగా ఏ సమస్య వచ్చినా ఏ ఏ ఏ నిర్ణయం తీసుకున్నా తప్పుని తప్పని చెప్పి ముఖ్యమంత్రి గారితో చర్చించి నిర్ణయాన్ని మార్పించే శక్తి మాకుంది. మీకుందా అధ్యక్ష? వీళ్ళకు వీళ్ళు ఆయన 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 ముందర నిలబడి మాట్లాడతారా అధ్యక్ష?
వీళ్ళు ఒక నియంతలాగా పరిపాలిస్తున్న ప్రజాస్వామ్యం కూని వేసి ప్రశ్నించే గొంతు లేకుండా చేసిన ఆ ముఖ్యమంత్రికి మాట్లాడే ధైర్యం ధైర్యం వీళ్ళకు ఉందా అధ్యక్ష?
Subject subject
వీళ్ళు పదవుల కోసం జీహుజూరు అనుకుంటా వేల కోట్లు దోసుకున్న చరిత్ర వీళ్ళది అధ్యక్ష.
సబ్జెక్ట్ కానీ రాజగోపాల్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు,
అధ్యక్ష అధ్యక్ష వీళ్ళు వీళ్ళు ఈరోజు చెప్తారు అధ్యక్ష, వీళ్ళు ఈరోజు వేదాలు దయ్యాలు దయ్యాలు వేదాలు ఒలించినట్టు పదేళ్ళు పాపాలు చేసి పాపాలు చేసి పేద ప్రజ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం అధ్యక్ష.
రాజ రాజగోపాల్ రెడ్డి గారు, one minute one minute Gopal Reddy గారు
అధ్యక్ష నేను వ్యక్తిగతంగా స్టార్ట్ చేసిన జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడిన మొట్టమొదట నేను చేయలే కదా అధ్యక్ష.
ప్లీజ్ సబ్జెక్ట్ మాట్లాడండి.
అధ్యక్ష వాళ్ళు అడిగిన దాన్ని చెప్తున్నా, ఒక్క నిమిషం అధ్యక్ష. సభలో నన్ను సోదరుని పట్టుకొని ఇద్దరిని పట్టుకొని ఏకవక్ష ఏకవచనంతో ఒక్కసారి ఇద్దరిని, ఆయన మంత్రి హోదాలో ఉన్న మనిషి, ఆయన ఆయన ఎంత హుందాగా మాట్లాడిండు వెంకటరెడ్డి గారు. నేను మెయిన్ స్పీకర్ని ఈరోజు సబ్జెక్ట్ మీద నేనెంత మాట్లాడుతున్నా, మా ఇద్దరిని ఉద్దేశించి ఆ విధంగా మాట్లాడము ధర్మమా అధ్యక్ష? అది నోటికొచ్చినట్టు పార్టీ మారి పార్టీ మారిందంటే మీలాగా మీలాగా అధ్యక్ష ఒక నిమిషం అధ్యక్ష మీరు వినాలి. ఇప్పుడు పార్టీ మారిందంటే మీలాగా కాంగ్రెస్ పార్టీలో గెలిచిన పన్నెండు మంది ఎమ్మెల్యేలను తీసుకొని ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన కూని చేసి ప్రతిపక్షం లేకుండా మీరు చేసిండ్రు.
రాజగోపాల్ రెడ్డి గారు ప్లీజ్, రాజగోపాల్ రెడ్డి గారు,
నేను పార్టీ మారితే నా పార్టీకి పదవికి రాజీనామా చేసి మారినా, మీలాగా దొంగ పని చేయలేదు, లంగ పని చేయలేదు. నేను నేను ఏ పని చేసినా ఏం పని చేసినా రాజీనామా చేసి పదవికి రాజీనామా చేసిపోయినా అధ్యక్ష.
రాజగోపాల్ రెడ్డి గారు ప్లీజ్ సహకరించి చర్చలను కొనసాగించాలని కోరుతున్నాను.
అధ్యక్ష నా మీద వాళ్ళు దాడి చేస్తే ఊరుకునేది లేదు. వాళ్ళు ఇంకా ఒక భ్రమలో ఉన్నది మా ప్రభుత్వం ఉన్నదని చెప్పి ఖబర్దారు చెప్తున్నా, మీరు జాగ్రత్తగా ఉండండి.
రాజగోపాల్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు ప్లీజ్ ప్లీజ్
మీరు చెప్తున్నా అడ్డగోలుగా మాట్లాడితే ఊరుకునేది లేదు పెద్ద అధ్యక్ష, అడ్డగోలుగా మాట్లాడితే ఊరుకునేది లేదు.
రాజగోపాల్ రెడ్డి గారు మీరు సబ్జెక్ట్
పదేళ్ల పాటు భరించడం, వాళ్ళ పదేళ్ల పాపాలను ఎండగట్టి వాళ్ళు తీసిన అవినీతిని బయటికి తీసుకొచ్చి వాళ్ళ ప్రజలు సమాధానం చెప్తారు అధ్యక్ష.
సబ్జెక్ట్ సబ్జెక్టు మాట్లాడండి రాజగోపాల్ రెడ్డి గారు, సబ్జెక్టు మాట్లాడండి,
అధ్యక్ష నేను చెప్తున్నా, ఈయన అప్పులు అప్పులు చేసినామని అంటుండ్రు, విద్యుత్ సంస్థలు అప్పులు చేసినామని అంటున్నారు.
సబ్జెక్టు మాట్లాడండి,
తప్పు లేదు, తప్పు లేదు. మనం మన రాష్ట్ర అభివృద్ధి కోసం పవర్ ప్లాంట్ల కోసం పవర్ ప్లాంట్ల కోసం ప్రాజెక్టుల కోసం అప్పులు చేస్తే అప్పులు చేస్తే నష్టం లేదు అధ్యక్ష, నష్టం లేదు, నష్టం లేదు.
అదే సబ్జెక్ట్ మాట్లాడండి. కూర్చోండి కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం, మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసేందుకు, ఇరిగేషన్ ప్రాజెక్టులు చేసేందుకు, పవర్ ప్లాంట్ పెడుతేందుకు అప్పులు చేస్తే తప్పు లేదు.
ప్లీజ్ కూర్చోండి, సహకరించండి సహకరించండి, సభ్యులు సహకరించండి ప్లీజ్. నేను మాట్లాడిస్తా,
కానీ అనవసరంగా యాదాద్రి పవర్ ప్లాంట్ కట్టొద్దు అని చెప్పిండ్రు. అది ఏడు రూపాయలకు ఎనిమిది రూపాయలకు ఒక యూనిట్ ధర వస్తుంది Yadadri power plant. Kaleshwaram project వద్దు అని చెప్పిండ్రు. అనవసరంగా మిగులు బడ్జెట్తో ఉన్న రాష్ట్రాన్ని మిగులు బడ్జెట్తో ఉన్న రాష్ట్రాన్ని అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండ్రు. నిజంగా వీళ్ళు వేరే రాష్ట్రాలతో పోలుస్తారు అధ్యక్ష, మన రాష్ట్ర పరిస్థితి వేరు. మనకు మిగులు బడ్జెట్ తోటి ఉన్న రాష్ట్రం సోనియా గాంధీ తెలంగాణ పార్టీ ఇచ్చింది.
దయచేసి.
వాళ్ళని మాట్లాడనివ్వండి.
అయితే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చినప్పుడు ఎట్లుండే?
మీకు ఇస్తా, మీకు మీకు ఇస్తా, మీకు అవకాశం ఇస్తా, నేను మీకు అవకాశం ఇస్తా ఇస్తా నేను గౌరవ సభ్యులకు అవకాశం ఇస్తా నేను.
మిగులు బడ్జెట్ ఉండే. మన అప్పులు ఎందుకు చేసారు అధ్యక్ష? అప్పులు చేయాల్సిన అవసరం ఏముంది? మనకు హైదరాబాద్ నగరంలో బోలెడంత ఆదాయం వస్తుంది.
సబ్జెక్టే మాట్లాడుతుండు, సబ్జెక్టే మాట్లాడుతుండు.
సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ మనం వన్ బై వన్ చేసుకుంటూ పోవచ్చు. కానీ కేవలం కమిషన్ల కోసం, కాంట్రాక్టర్ల కోసం ప్రాజెక్టులు కట్టిన చరిత్ర వీళ్ళది అధ్యక్ష. అప్పులు ప్రజల కోసం అప్పులు చేయలే, అభివృద్ధి కోసం అప్పులు చేయలే. అభివృద్ధి పేరు మీద కమిషన్ల కోసం అప్పులు చేసి వేల కోట్లు దోచుకున్న చరిత్ర ఈ టిఆర్ఎస్ పార్టీ అధ్యక్ష, టిఆర్ఎస్ పార్టీ నాయకులది.
రాజగోపాల్ రెడ్డి గారు,
అభివృద్ధి కోసం అప్పులు చేసామంటారు. అభివృద్ధి కోసం అప్పులు చేస్తే పోతే పోనీ ఎవరిని బెదిరిస్తున్నారు? ఎవరిని బెదిరిస్తున్నారు అధ్యక్ష? నేను చెప్తున్నా అధ్యక్ష, వీళ్ళు ఇట్లా డిస్టర్బ్ చేస్తే
జగదీశ్వర్ రెడ్డి గారు, జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడండి, మీరు మాట్లాడండి. ఒక్క నిమిషం, జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడండి. జగదీశ్వర్ రెడ్డి గారు మీరు మాట్లాడండి.
Speaker sir, speaker sir.
Jagadishwar Reddy గారు.
అధ్యక్ష, భట్టి గారు సభ్యులందరూ కూడా సమయం ఉండమని. వాస్తవానికి మా సభ్యులు మాట్లాడింది రికార్డులు కూడా కాదు, రికార్డులు కూడా లేదు. అయినా సరే వారు చెప్పారు. మేమందరం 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 మా సభ్యుని కూడా మాట్లాడొద్దు, అట్లా మైక్ లేకుండా మాట్లాడొద్దని చెప్పినాం. మా పెద్దలు వారు కూడా మందులు ఇచ్చి మేము మాట్లాడుకున్నాం. వారు చెప్పి కూర్చోగానే వచ్చిన పదం ఏం పదం సార్ ఇది అధ్యక్ష? వాస్తవానికి ఎవరమైనా అధ్యక్షుని ఉచ్చరిస్తాం, వారి వైపు మాట్లాడతాం. మరి వారు ఉపయోగించిన పదం ఖబర్దారని అధ్యక్ష స్థానాన్న, బీఆర్ఎస్ పార్టీనా, వ్యక్తిగతంగా మమ్మల్ని ఈ ఈ ఈ సభలో అటువంటి పదాలు వాడొచ్చా? ఈ పని నుంచి కంటిన్యూ చేద్దామా, కొనసాగిద్దామా? ఈ విషయాలపైన భట్టి గారు చెప్పాలి. ఇంకోటి సార్ అధ్యక్ష, నేను ఒక మాట నిలబడి ఉంటా ఇప్పుడు ఈ సభలో, నిండు సభలో చెప్తున్నా. నా ఉపన్యాసాలలో ఎక్కడ కానీ ఒక్క పదం కూడా వ్యక్తిగతంగా ఎవరి పేరు మీద మాట్లాడినా సభ నుంచి రికార్డు నుంచి తొలగించమని నేను కోరుతున్నా. నా పైన వచ్చిన ప్రతి అక్షరాన్ని కూడా తొలగించడానికి తమరు చర్యలు తీసుకోవాలని కోరుతున్నా. నా పైన ఉన్న వ్యక్తిగత విమర్శలు ఏవైతే ఉన్నారో నేను ఇంకోటి కూడా రికార్డులు పరిశీలిద్దాం. ఎవరు మొట్టమొదటిగా వ్యక్తిగతమైన దూషణ మొదలుపెట్టిండ్రు, వ్యక్తిగతమైన ఆరోపణలు మొదలుపెట్టిండ్రు, వ్యక్తిగతంగా నిందలు ఎట్లా చేసిండ్రు, అన్నీ కూడా రికార్డు తీద్దాం, పరిశీలిద్దాం. దయచేసి దమర చర్యలు తీసుకోండి. సభలో లేని వ్యక్తుల పేరు కూడా తీసుకొని, ప్రభాకర్ రావు గారు ఇక్కడ లేరు సభలో, లేదా వారి వారి పేరు తీసుకున్నారు. ఆ రోజు మీటింగ్ పిలవకుండానే మీటింగ్ రాలేదు అని చెప్పి బదనాం పెట్టే ప్రయత్నం చేస్తే వారు ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చారు అవతల, నన్ను పిలవలేదు అని. అయినప్పటికీ కూడా ఇవాళ మళ్ళీ పదే పదే వారి పేరు రెండు మూడు సార్లు తీసుకున్నారు తీసుకున్నారు. మరి అటువంటివి కూడా మనం ఉంచుకోవచ్చా? ఇట్లా ఈ సభ హుందాతనాన్ని అది నిలుపుతుందా? మరి భట్టి గారు కూడా మాట్లాడాలి దీనిపైన, రికార్డులు చూడండి ఒకసారి. వ్యక్తిగతంగా నేను మాట్లాడితే ఒకవేళ నేను దేనికైనా సిద్ధంగా ఉన్నా, మొదలు నా నుంచి కనుక వస్తే అటువంటిది నేను చెప్పినా కూడా వ్యక్తిగతంగా వీళ్ళు పది సంవత్సరాలుగా బయట దాడి చేసినా నేను ఎప్పుడు కూడా మాట్లాడలేదు, సభలు కూడా చేస్తున్నారు ఇప్పుడు అనే మాట నేను చెప్పిన, అయినా నేను స్పందిస్తలేను అని చెప్పిన. చెప్పినాక కూడా మళ్ళీ మైక్ తీసుకొని అదే పద్ధతిలో కొనసాగించిన సందర్భంలో నేను మాట్లాడాల్సి వస్తే కూడా ఇట్లా ఉంటాయి మీ నిజాలు అని చెప్పిన తప్ప నేనేదో మాట్లాడాలని ఉద్దేశపూర్వకంగా కూడా మాట్లాడలేదు. నేను మాట్లాడడం మొదలు పెడితే మీ పరిస్థితి ఎట్లా ఉంటుంది అనే మాట అనుకుంటేనే మాట్లాడిన తప్ప నేను వేరే రకంగా మాట్లాడలేదు. కాబట్టి దయచేసి నేను మిమ్మల్ని సభ సభాధిపతిగా మిమ్మల్ని కోరుతున్న అధ్యక్ష, వ్యక్తిగతంగా నా మీద చేసిన ఆరోపణలను కానీ నేను వ్యక్తిగతంగా ఎవరు పేరు తీసుకుని మాట్లాడితే అవి తొలగించాలి, రికార్డు పరిశీలించి తొలగించాలని చెప్పి మిమ్మల్ని కోరుతున్నా అధ్యక్ష. ఈ పదానికి సంబంధించి కూడా ఖబర్దార్ అనే పదం దీంట్లో వచ్చినందుకు దానిపైన ఏం రూలింగ్ ఇస్తారో తమరు సభాపతిగా తమరు ఒక రూలింగ్ కూడా ఇవ్వాలి. ఆ పదం వాడిన ఆ గౌరవ సభ్యుని పైన ఏమైనా చర్యలు ఉంటాయా, ఎట్లా ఉంటాయి, ఏముంటాయి అనేది కూడా తమరు పరిశీలించి తమరు ఏ నిర్ణయం తీసుకుంటారో తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష.
తప్పకుండా.